కొన్నిసార్లు మన మనసు రాయిలా మారిపోవాలి. అప్పుడే నొప్పి తెలియకుండా ఉంటుంది మనం. అలా నొప్పి తెలియనప్పుడే గాయపడ్డ మనసు కూడా ప్రశాంతంగా తను అనుకున్న లక్ష్యం వైపు అడుగులను వేయగలుగుతుంది. కానీ ఏ చలనం లేని రాయిలా మన మనసు మారాలంటే మనం బతికి ఉన్న శవంలా మారి మనసులోని అన్ని భావాలను ఒక్కసారిగా చంపేయాలి. అప్పుడు మనం ఇక జీవోత్సవాలుగా మిగిలిపోతాం. అయినా బాధ లేదు, ఎందుకంటే తగిలే ఏ దెబ్బ మనని బాధ పెట్టలేదు, ఏది మనని భయపెట్టలేదు. అప్పుడు మనం ఆగిపోకుండా ముందుకు సాగి అనుకున్నది సాధించడం తప్ప మరేది కనిపించదు, ఏది వినిపించదు. కాబట్టి అప్పుడు మన చూపంతా లక్ష్యంపైనే ఉంటుంది. ఆగకుండా పరిగెత్తి విజయమనే సింహాసనంపై కూర్చోవడమే మిగులుతుంది. అది కూడా రాజులా కాదు, ఒక చక్రవర్తిలా విజయమనే సింహాసనంపై నువ్వు కూర్చుంటావు. కాబట్టి నీ మనసు అన్నిటికీ చెల్లిస్తే నీ మనసులోని ఏదో ఒక భావం నిన్ను నియంత్రిస్తుంది. దాని నియంత్రణలో ఉన్న నువ్వు అనుకున్నది సాధించడం ఒక కలగా మిగిలిపోతుంది. కానీ నువ్వు అలా మనసు నియంత్రణలో ఉండి కూడా విజయం సాధిస్తే అది ఒక అద్భుతం లేదా నీ అదృష్టం. అందుకే అద్భుతాలు అదృష్టాలు అన్నిసార్లు పనిచేయవు, అన్నిసార్లు అలా జరగదు. కాబట్టి నువ్వు నీ మనసుని రాయిలా మార్చి నీ కష్టాన్ని నమ్ముకొని అనుకున్నది సాధించు. నువ్వు విజయం అనే సింహాసనంపై కూర్చుంటే అప్పుడు ఈ ప్రపంచమే నీ ప్రతి చిన్న ఫీలింగ్కి విలువిస్తుంది. అప్పుడు నీ ప్రతి చిన్న మాట మారుమూల పల్లెలో కూడా ప్రతిధ్వనిస్తుంది. అలా నువ్వే ఎందరికో ప్రతినిధిగా మారిపోతావు. ఎందరో నీలో వాళ్ళను వాళ్ళు చూసుకుంటారు. కొందరి హృదయాలకు రాజులా మారి నువ్వు శాసించగలుగుతావు. అందుకే కొన్నిసార్లు నీ గెలుపు కోసం రాయిలా మారి శ్రమించు.